నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Sravanthi. Welcome back to Sravanthi's kitchen. Today మన రెసిపీ వచ్చేసి ఎగ్ బిర్యానీ. టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంటుందండి. ఒకసారి నేను చూపించిన ప్రాసెస్లో చేసి చూడండి మీరు కూడా. నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నానండి బిర్యానీకి. మీకు ఏ రైస్ అవైలబుల్గా ఉంటే ఆ రైస్తో చేసుకోండి. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. Three medium size onions cut చేసి వేసుకున్నానండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసి ప్లేట్లో వేసి పక్కన పెట్టుకుందామండి. తర్వాత బిర్యానీ గిన్నె తీసుకొని సరిపడా ఆయిల్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకుందామండి. ఎగ్స్ వేసుకున్నాక కొంచెం కారం, కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందాం. చూడండి, గోల్డెన్ కలర్లో వేగిపోయాయి కదండి. తీసేసి ప్లేట్లో పెట్టుకొని పక్కన పెట్టుకుందాం. తర్వాత అదే ఆయిల్లో ఒక స్పూన్ జీలకర్ర వేసుకుందాం. టూ మీడియం సైజ్ ఆనియన్స్ వేయించుకుందాం.
వేసుకొని
చూడండి, ఇలా వేయించుకుందాం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. టూ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వేయించుకుందాం. ఒక స్పూన్ కారం, అర టీ స్పూన్ పసుపు, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకుందాం. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ గరం మసాలా పొడి వేసుకొని వేయించుకుందాం. చూడండి, వేగిపోయింది కదా మంచిగా. ఇప్పుడైతే నేనైతే త్రీ టమాటోస్ తీసుకొని టమాటో ప్యూరీ చేసుకొని వేసుకున్నానండి. వేసుకొని మిక్స్ చేసుకున్నా. ఒక స్పూన్ బిర్యానీ మసాలా పొడి వేసుకొని మిక్స్ చేసుకుందాం. మళ్ళీ
మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేసి ఫైవ్ మినిట్స్ తర్వాత తీసి చూద్దాం. చూడండి, వేగిపోయింది కదా, పచ్చి వాసన పోయేంత వరకు. నేనైతే ఒక కప్పు పెరుగు తీసుకొని బీట్ చేసుకొని వేసుకున్నానండి.
మంచిగా మిక్స్ చేసేద్దామండి. మిక్స్ చేసుకున్నాక ఫైవ్ మినిట్స్ ఆగి చూస్తే చూడండి, ఆయిల్ పైకి వచ్చేసింది కదా. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర వేసుకొని మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. గ్రేవీ గ్రేవీ చేయటం అయిపోయింది. కొంచెం గ్రేవీ తీసి పక్కన పెట్టుకుందాం. నెక్స్ట్ అయితే రైస్ ఉడికించుకోవటానికి నేనైతే త్రీ గ్లాసెస్ బాస్మతి రైస్ తీసుకున్నాను. రైస్కి డబల్ అమౌంట్ వాటర్ తీసుకుందాం. వాటర్ తీసుకొని హోల్ గరం మసాలా అంతా వేసేసుకుందాం. సరిపడా సాల్ట్ వేసుకుందాం. కొత్తిమీర, పుదీనా వేసుకొని ఒక స్పూన్ ఆవు నెయ్యి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, టూ పచ్చిమిర్చి కట్ చేసి వేసుకుందాం. లాస్ట్గా కొంచెం నిమ్మరసం వేసుకుందాం.
మొత్తం మిక్స్ చేసుకుందాం. వాటర్ అలా మరుగుతూ ఉన్నప్పుడు మనం వాష్ చేసి పెట్టుకున్న బాస్మతి రైస్
మరుగుతున్న వాటర్లోకి కొంచెం కొంచెంగా బాస్మతి రైస్ వేసుకుందాం. వేసుకొని మిక్స్ చేసి మిక్స్ చేసుకొని సెవెంటీ పర్సెంట్ ఉడికించుకుందాం. చూడండి, ఇలా తీసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా తయారు చేసుకున్న గ్రేవీ తీసుకుందాం. టూ లేయర్స్గా వేసుకుందామండి. ఫస్ట్ లేయర్లో ఫైవ్ ఎగ్స్ వేసుకుందాం. కొంచెం ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. అర టీ స్పూన్ ధనియాల పొడి, అర టీ స్పూన్ బిర్యానీ మసాలా పొడి, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. ఒక స్పూన్ ఆవు నెయ్యి, అర టీ స్పూన్ గరం మసాలా పొడి. ఫైనల్గా రైస్ వేసుకుందాం. సెకండ్ లేయర్కి కొంచెం గ్రేవీ తీసుకున్నాం కదా, ఆ గ్రేవీ వేసేసుకుందాం. ఫైవ్ ఎగ్స్ వేసుకుందాం. అర టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకుందాం. ఒక స్పూన్ ఆవు నెయ్యి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రైస్ వేసేసుకుందాం. రైస్ వేసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకుందాం. కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా, అర టీ స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ ఆవు నెయ్యి, కొంచెం నిమ్మరసం, నిమ్మరసంలో చిటికెడు పసుపు వేసుకొని వేసుకుంటున్నాను కలర్ కోసం. ఫైనల్గా కాజు కాజు వేసుకొని సిల్వర్ ఫాయిల్ వేసుకుంటున్నాను నేనైతే. మూత పెట్టేసుకొని వెయిట్ పెట్టుకుందాం. వెయిట్ పెట్టుకుని మినిట్స్ టైం పెట్టుకుందాం.
ఫిఫ్టీన్
టెన్ మినిట్స్ హైలో, ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టుకొని చేసుకుందాం.
తర్వాత
మూత తీసి చూసేద్దాం. బిర్యానీ రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా. టేస్ట్ అయితే అదిరిపోయిందండి. ఒకసారి మీరు కూడా ఈ ప్రాసెస్లో చేసి చూడండి.
మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.